ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే మీకు ఉగాది శుభాకాంక్షలు అండి. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎప్పుడు కూడా ఆ బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన సాయిబాబా అందరివాడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, అలాగే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. నా తరపున ఆ బాబాని మీ గురించి తప్పకుండా వేడుకుంటాను ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి కూడా మీరు సంతోషంగా, ఆనందంగా, ఆరు ఆరోగ్యాలతో, సంపదతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఇందులో ఒక అంకె తాకు, ఈ రోజు నుంచి నీ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకో బిడ్డ. నీకు ఒక గొప్ప అదృష్టం రాబోతుంది తల్లి. నీ అదృష్టం రాకుండా ఎంతమంది ప్రయత్నించినా సరే అది ఎవరి తరం కూడా కాదు. అంత అదృష్టం నీకు రాబోతుంది. అదేంటో నీకు తెలియాలంటే ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె నన్ను మనస్ఫూర్తిగా తలుచుకుని తాకు తల్లి. ఆ అదృష్టమైన శుభవార్త విను. ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మనం అయితే వీడియో అయితే స్టార్ట్ చేసామని స్టార్ట్ చేద్దామండి. స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ పాటికి మీరు ఒక అంకె అనేది ఎంచుకొని ఉంటారు కదండి. మీరు ఎంచుకున్న అంకెకి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ముందుగా అయితే ఒకటో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దాం. బిడ్డ, జరగనే జరగదు అనుకున్న నీ కోరిక నువ్వు కలలో కూడా ఊహించలేని విధంగా జరగబోతుంది. నువ్వు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు. అందరిలో కూడా నువ్వు నంబర్ వన్ అంత స్థాయికి నువ్వు ఎదగబోతున్నావు బిడ్డ. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావు, ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో అవమానాలే పడ్డావు. ఏం పని అనుకున్నా సరే ఆ పని ఆగిపోవడం, ఇలా నువ్వు ఎంతగానో నీలో నువ్వు కుమిలిపోతూ ఉన్నావు కదా బిడ్డ. ఇంకా ఈ రోజు నుంచి కూడా నీకు అన్ని శుభగడియాలు స్టార్ట్ అయ్యాయి. నువ్వు ఎప్పుడు కూడా ఒక్కటి గుర్తుపెట్టుకో బిడ్డ, జరిగిన దాని గురించి బాధపడకుండా జరగబోయే దాని గురించి ఆలోచించు. ఈ రోజు నుంచి నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే ఆ ప్రతి పనిలో కూడా నువ్వు విజయం సాధిస్తావు. అష్టైశ్వర్యాలతో, ఆరు ఆరోగ్యాలతో సంతోషంగా నువ్వు కోరుకున్న జీవితంతో నువ్వు జీవిస్తావు. ఇప్పుడు నీకు సంతోషమేనా బిడ్డ? ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టం అంతా కూడా మర్చిపో. అది ఏమాత్రం కూడా నీ ఆలోచనలకు రానివ్వకు. అలా అయితేనే నువ్వు ముందడుగు వేయగలవు బిడ్డ.
ఫ్రెండ్స్, ఒకటో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి ఈరోజు నేను చాలా అంటే చాలా ఆనందంగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు కొంచెం లైక్లు ఎక్కువ వస్తే సంవత్సరం అంతా కూడా లైక్లు వస్తాయని కొంచెం చిన్ని ఆశ అండి, అంతే. మీకు ఇష్టమైతే కనుక తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏంటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, పాత గొడవలు ఏవి కూడా నువ్వు మనసులో పెట్టుకోకు. ఈ రోజు కూడా నువ్వు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. ఈ రోజు నువ్వు ఎంత ప్రశాంతంగా ఎంత సంతోషంగా ఉండగలవో ఇంకా నీ జీవితం అంతా కూడా అలా ఉండే అదృష్టం ఈ రోజు నీకు నేను లభిస్తున్నాను. ఈ రోజంతా కూడా నువ్వు ఏం చేస్తావో ఇంకా నువ్వు బతికినంత కాలం కూడా నువ్వు అంత సంతోషంగా ఉండేంత స్థాయికి వెళ్ళేలాగా నేను చేస్తాను బిడ్డ. ఏమాత్రం కూడా ఎవరి గురించి కూడా పొరపాటున నీ నోటి నుండి పొరపాటున ఒక తప్పుడు మాట కూడా రానివ్వకు బిడ్డ. ఎవరిని కూడా బాధ పెట్టే పనులు ఏమాత్రం కూడా చేయకు. వాళ్ళు బాధపడినట్టయితే కనుక నువ్వు ముందు ముందు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితులు రానివ్వకు. అలాగే ఎవరైనా గొడవలు పడేటప్పుడు ఏ గొడవల్లో కూడా వెళ్ళకూడదు. లేదంటే దానివల్ల నీ ముందు ముందు నీ జీవితంలో చికాకులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బిడ్డ, ఎటువంటి గొడవల్లోకి వెళ్లకుండా ముందు జాగ్రత్త పడు. నీ జీవితం సంతోషంగా సాగుతుంది. నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు కోరుకున్నట్టుగానే నీకు మంచి ఉద్యోగం నిన్ను వెతుక్కుంటూ మరీ రాబోతుంది. ఇంకొక ఇరవై నాలుగు గంటల్లో ఒక్క ఉద్యోగం గురించి అయితే ఒక శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు బిడ్డ. ఇప్పుడు నీకు సంతోషమేనా ఫ్రెండ్స్? రెండో నంబర్ తాకిన వారికి బాబా గారి సమాధానం విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే మళ్ళీ సంవత్సరం అంతా ఎక్కువ లైక్లు వస్తాయని ఆశ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మూడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏంటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, వెనకడుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెయ్యకు. ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడినా సరే, ఎవరు ఎన్ని విధాలుగా అవమానించినా సరే అదేం కూడా నువ్వు మనసులో పెట్టుకోకు. విజయం నీ ముందు ఉంది, నువ్వు దాని గురించే ఆలోచించు. వాళ్ళు వీళ్ళు ఏదో అంటున్నారని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించకు బిడ్డ. అనుకున్నది ఈ రోజే మొదలుపెట్టు. ఈరోజు నీకు చాలా మంచిగా కలిసి వస్తుంది. ఈరోజు నువ్వు మొదలుపెట్టిన ఏ పనైనా సరే తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. ఈరోజు నువ్వు సాధించిన అన్ని పనులు కూడా ఇంకా నువ్వు జీవితంలో ఇంకా ఇంకా స్థాయికి ఎదిగేంత గొప్ప స్థాయికి అయితే నువ్వు చేరుకోబోతున్నావు బిడ్డ. పాత గొడవలన్నీ కూడా ఏమాత్రం కూడా మనసులో పెట్టుకోకు. అందరూ నీ వాళ్ళే అనుకో. ఏం జరిగినా సరే అది నీ మంచి కోసమే అనుకో బిడ్డ. నీ చుట్టూరా కూడా కొంతమంది శత్రువులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎవరో ఏంటో గమనించు. లేదంటే వాళ్ళ వల్ల నీ కుటుంబంలో నువ్వు అనుకున్న వ్యక్తి దగ్గర కొంచెం దూరమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా చెప్పుడు మాటలని వినకుండా ఎవరు ఎటువంటి వాళ్ళు తెలుసుకో. నువ్వు చాలా తెలివైన వాడివి బిడ్డ. నీ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టే నేను నీకు ముందుగానే తెలియజేస్తున్నాను. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్లు అంటూ జరుగుతుంటాయి. ఆ పొరపాటు రాకుండా జరగకుండా ఉండడం కోసం నీకు నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి మూడో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు నాలుగో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏంటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు నష్టజాతకురాలివి లేదా నష్టజాతకుడిని అని అనుకుంటున్నావు కదా. నువ్వు అనుకున్న ప్రతిసారి కూడా దానికి తగ్గగానే నీకున్న ప్రాబ్లం రావడంతో నువ్వు అలాగ అనుకుంటూ ఉన్నావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నువ్వు నష్టజాతకురాలివి, నువ్వు నష్టజాతకుడు అని నిన్ను వేధిస్తున్నారు, మాటలతో బాధ పెడుతున్నారు. అదంతా నువ్వు నష్టజాతకుడివి, నష్టజాతకురాలివి కాదు అని నిరూపించుకోవడానికి నీకు ఒక గొప్ప అవకాశం వస్తుంది బిడ్డ. మరొక ఇరవై ఎనిమిది రోజుల్లో అయితే నీకు గొప్ప అదృష్టం రాబోతుంది. అదృష్టం కలిగిన తర్వాత లేని వాళ్ళకే సహాయం చేయు. నువ్వు ఖచ్చితంగా అలా చేసావంటే నువ్వు నంబర్ వన్ స్థాయికి వెదుగుతున్నావు. నిన్ను ఎవరైనా సరే ఆపినా సరే అది ఆగేది కాదు. ఆ వరం నీకు నేను ప్రసాదిస్తున్నాను ఈరోజు. బాధపడకు, వస్తుంది మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఆ వ్యక్తిలో మార్పు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, ఆ వ్యక్తిలో ఉన్న చెడు ఆలోచనలన్నీ కూడా నేను తొలగిస్తాను. చెడు మార్గంలో వెళ్లకుండా నేను చూసుకుంటాను. నీకు ఇప్పుడు సంతోషమేనా? నువ్వు కోరుకున్నట్టుగానే నీ కుటుంబంతో, నువ్వు అనుకున్న వ్యక్తితో సంతోషంగా ఉంటావు. నీది అన్నది వదులుకోకు, నీది కాదు అన్న దాని గురించి ఆశపడకు, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. ఫ్రెండ్స్, విన్నారు కదండి నాలుగో నంబర్ ఎంచుకున్న వారికి కూడా బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించిందో నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే నేను మొన్న పెట్టిన వీడియో కింద కామెంట్ చేసిన వాళ్ళకి విన్నర్ ఎవరన్నది మేము సెలెక్ట్ చేసేది ఈరోజు సాయంత్రం అండి. తప్పకుండా ఆ వీడియో కింద కామెంట్ చేసిన వాళ్ళందరూ కూడా మేము సాయం ఈరోజు సాయంత్రం అయితే వీడియో వస్తుంది, అందులో విన్నర్ ఎవరన్నది తెలుస్తుందండి. కాబట్టి తప్పకుండా అయితే విన్నరు మీరే అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి మీరు తప్పకుండా చూడండి, మిస్ కాకండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.